నమస్తే అండి, నేను మీ Zhade Laxman. ఏదైతే నల్గొండ నుంచి శ్రవణ్ గారు ఒక క్వశ్చన్ అడిగిందండి, ఏంటంటే అన్న సుప్రీంకోర్టు నుంచి వచ్చిన తీర్పు, ఎస్సీ వర్గీకరణ తీర్పు, ఇది పర్మనెంట్ ఉండ ఉండబోతుందా? ఇది చాలా ఆలోచించాల్సిన విషయం అండి. ఇది ఎందుకోసం అంటే ప్రతి చదువుకున్న యువకులు చాలామంది ఇది ఆలోచించుకోవాల్సిన విషయం. అంటే చదువుకున్న వాళ్ళకి తెలుసు, కానీ కొందరు తెలియక మరి ఏం చేస్తున్నా నాకు అర్థమవుతలేదు. ఇప్పుడు మందకృష్ణ గారు ఏంటంటే పెద్దవారు, ఆయనకు నేను ఏమన్నా అనుకో, ఎందుకోసం అంటే మొన్న అందరు తెలిసిన ఒక చిన్న వీడియో చేసే దానికి ఫోన్లు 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 చేస్తున్నారు. అంటే తను అడిగాడు కాబట్టి ఈ నేను క్లారిటీగా ఒక వీడియో తీస్తున్నానండి. చూడు శ్రవణ్, ఇది నీకే కాదు చూస్తున్న వ్యూవర్స్కి ప్రతి ఒక్కరికి అండి ఆలోచించాల్సిన విషయం. ప్రతి ఒక్కరు దయచేసి మీరు స్కిప్ చేయకుండా చూడండి ఒకసారి వీడియో క్లారిటీగా చూడండి. ఏదైతే సుప్రీంకోర్టు నుంచి వచ్చిన ఆర్డర్ ఎస్సీ వర్గీకరణ తీర్పు వచ్చిందో అది పర్మనెంట్ కాదు. క్లారిటీగా చెప్తున్నా, అది పర్మనెంట్ కాదు. ఎందుకోసం అంటే ఏది అది ఇప్పుడు ఈరోజు ఎగ్జాంపుల్ చెప్పగలుగుతాను. మోడీ ప్రభుత్వం ఉంది, తను ఓకే అని చెప్పారు. వేరే ప్రభుత్వం వచ్చింది అనుకోండి ఎగ్జాంపుల్, ఏం చేయలేరు వాళ్ళు. కొత్త ప్రభుత్వం వచ్చిందనుకో ఎవరేం చేయలేరండి, క్లారిటీగా చెప్తున్నా. ఎందుకోసం అంటే ప్రతి ఒక్కరు మీరు గమనించండి. ఇప్పుడు ఏ ఏంది రాష్ట్ర ప్రభుత్వాలకు వాళ్ళు ఇచ్చేసారు వాళ్ళ పని. రాష్ట్ర ప్రభుత్వాలు ఎగ్జాంపుల్ చెప్తా, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు కూడా వీళ్ళు కలవడం జరిగింది, మందకృష్ణ గారు తన మేనిఫెస్టోలో పెట్టడం కూడా జరిగింది. సరే, అని ఎప్పుడు ఇస్తారనేది తెలియదు. ఒకవేళ ఇచ్చేసారు అనుకోండి ఇచ్చేస్తారు అంతే, ఎవరేం చేయలేరు. అది సీఎం గారు ఓకే అనుకుంటే ఎవరేం చేయలేరు. అక్కడ ఉన్న రిజర్వేషన్ వాటి ప్రకారం ఇచ్చేస్తారండి, అన్నట్లు ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ తెలంగాణ గురించి చెప్తాను. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన ఇష్ట ప్రకారమే ఉంటుంది, ఎవరేం చేయలేరు కూడా. క్లారిటీగా చెప్తున్నా. ఈయన జన జనాభా చూస్తారు, సంఖ్య చూస్తారు. ఒకవేళ ఎక్కువ మంది ఉన్నారనుకోండి, వామ్మో మనకు ఇక ఆందోళన చేస్తారు, మళ్ళీ నా పార్టీకి జెండాలు పట్టుకొని ఆందోళన చేస్తారంటే భయపడి చేయొచ్చు ఆయన క్లారిటీగా. ఎందుకోసం అంటే ఓటింగ్కి ఏ రాజకీయ నాయకుడైనా వంగుతాడండి, క్లారిటీగా చెప్తున్నా. ఓట్ల కోసం ఏ రాజకీయ నాయకుడైనా వంగుతాడు. ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే శ్రవణ్, క్లారిటీగా అర్థం చేసుకుంది, రాష్ట్ర సవరణ అంటే సారీ మన ఎస్సీ వర్గీకరణ సవరణ, దీనికి ఒక ప్రత్యేకించి ఒక చట్టం ఉంది, త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ అనేది. ఈ త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ని సవరణ చేస్తేనే ఇది పర్మనెంట్గా ఉండబోతుంది, లేకపోతే ఇది పర్మనెంట్ పర్మనెంట్ కాదు. క్లారిటీగా చెప్తున్నా, ఇది పర్మనెంట్ కాదు. ఈరోజు ఒక సుప్రీంకోర్టు నుంచి ఒక తీర్పు తీసుకొచ్చారు. చాలామంది అనుకుంటున్నారు ఇక్కడ మేధావులు, ప్రతి ఒక్కరు నేను అనలేను, మందకృష్ణ గారు పోరాటంతోనే ఇది వర్గీకరణ సాధ్యం చేసుకున్నామని చెప్పి చెప్తున్నారు. అసంభవం అండి అది. ఆయన వేసిన కేసు ఉంది, ఆయనకు రిప్లై కూడా రాలేదు. క్లారిటీగా చెప్తున్నాను. ఆయన వేసిన పిటిషన్ రెండు వేల ఇరవై రెండులో ఉంది, ఆయనకు పిటిషన్కి రిప్లై కూడా రాలేదు. పంజాబ్ కేసు అండి ఇది, ఇది క్లారిటీగా తెలుసుకోండి. ఇది పంజాబ్ కేసు.
ఏదైతే ఈయన వేసిన నార్మల్ ఢిల్లీ నుంచి సారీ మన సుప్రీంకోర్టు నుంచి వచ్చిన ఒక తీర్పుకు మేము ఏదో సాధించుకున్నామని కసితోని చాలామంది ఈరోజు ఉత్సవాలు, బాంబులు, ర్యాలీలు చేస్తున్నారు. కానీ అసలైన కారణం ఏంటంటే దీన్ని ఎప్పుడు చేసుకోవాలంటే, నిజం చెప్తున్నా కదా, సవరణ చేసుకోండి, మీకు కూడా బెనిఫిటే. క్లారిటీగా చెప్తున్నా, సవరణ చేసుకుంటే త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ని సవరణ చేసుకుంటే మీరు ఖచ్చితంగా లైఫ్ లాంగ్ ఉండబోతుంది, మీ బిడ్డలకు మీ తరతరాలకు ఉండబోతుంది. ఇది క్లారిటీగా మీరు అర్థం చేసుకోవాలి. ఒకటి, త్రీ ఫార్టీ వన్ని సవరణ చేయాలంటే ఎలా, దానికి ఒక ప్రాసెస్ ఉందండి. ఏంది త్రీ ఫార్టీ ఆర్టికల్ని సవరణ చేయాలంటే భారతదేశంలో ఉన్న రాష్ట్రాలు ముప్పై రాష్ట్రాలు, ఇరవై తొమ్మిది ముప్పై రాష్ట్రాలు అనుకున్నాయి. ఆ రాష్ట్రాల్లోని ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయో టోటల్ దేశంలో సెవెంటీ ఫైవ్ నియోజకవర్గాలు ఎమ్మెల్యేలు వాళ్ళకి మద్దతు ఇవ్వాలని ఒకటి, ఆ సవరణకు ఓకే అని చెప్పాలి. నెక్స్ట్, పార్లమెంట్లో ఉన్న సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎంపీలు వాళ్ళు కూడా సవరణకు సై అని చెప్పాలి, మద్దతు ఇవ్వాలి. అంటే అటు అసెంబ్లీలో కావచ్చు, ఇటు పార్లమెంట్లో కావచ్చు, ఇక్కడ సెవెంటీ ఫైవ్ పర్సెంట్, అక్కడ సెవెంటీ ఫైవ్ పర్సెంట్, వాళ్ళిద్దరు సహకరిస్తేనే ఈ చట్టం అనేది ఏంటంటే టేబుల్ పైన వెళ్తుంది, దాని సవరణ అప్పుడు చేయగలుగుతారు. కానీ వీళ్ళిద్దరు ఎవరు సపోర్ట్ చేయలేకుండా ఏదో కోర్టు నుంచి వచ్చిన ఆర్డర్ ఏదైతే ఉందో అది తాత్కాలిక ఆర్డర్, ఈ రోజు ఇస్తారు, రేపు మళ్ళీ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ నుంచి కిషోర్ గారు మాల మహానాడు అధ్యక్షుడు, తనకు పిటిషన్ ఇవ్వడం జరిగింది ఈరోజు. మళ్ళీ దా ఆయనకు కూడా రిప్లై వచ్చింది అనుకోండి, మళ్ళీ ఏం చేయలేరు. అంటే ఇది తాత్కాలికం కాదు, ఏదో ఇనాం భూములు లెక్క, ఈరోజు పట్ట కాదు, ఆ భూమి పట్ట కాదు, నేను దున్నుకుంటా, మళ్ళీ ఇంకొకటి వస్తాడు ఇంకొకటి దున్నుకుంటాడు, అలా అన్నట్టు. పర్మనెంట్ భూమి అనేది కాదు ఇది. ఇదేంటంటే పర్మనెంట్ ఆర్టికల్ అనేది, దీన్ని వర్గీకరణ అనేది అనరండి, క్లారిటీగా చెప్తున్నా, వినే వాళ్ళు ప్రతి ఒక్కరు గమనించండి. పర్మనెంట్ వర్గీకరణ అనరు, ఇది తాత్కాలిక నామకే వాస్తే. ఇది ఏదో దీనికే మీరు బ్యాండ్ బజాలు అన్న కొందరు అంటున్నారు, అన్న మరి డప్పులు విజయోత్సవాలు చేస్తున్నారు, ర్యాలీలు తీస్తున్నారు అంటే, చూడండి మీరు ఒకసారి గమనించండి, నేను క్వశ్చన్ చేసిన వానికి చెప్పట్లేదు, ప్రతి ఒక్కరు చాలామంది ఇక్కడ వ్యూవర్స్ ఉంటారు మనల్ని, మీరు చూడండి, మాదిగ సోదరులకు కూడా చెప్తున్నాను, మీరు కూడా ఆలోచించాల్సిన విషయం. ఎందుకోసం అంటే ఇది ఒక తాత్కా పర్మనెంట్ ఆర్డర్ అయితే మేధావులు, మాదిగ మేధావులు కూడా ఎందుకు సైలెంట్ ఉన్నారండి చెప్పండి, క్లారిటీగా చెప్పండి. ఇప్పుడు మాయావతి గారు ఉన్నారండి, నాలుగు సార్లు సీఎం అయ్యాను, ఎంత అనుభవం అండి ఆమెకు చెప్పండి, ఎంత అనుభవం మీరు చెప్పండి. తను ఎప్పుడన్నా సపోర్ట్ చేసిందండి వర్గీకరణకు?
చెప్పండి, క్లారిటీగా చెప్పండి. సవరణ చేస్ సవరణ చేస్తే తనకు తెలుసు, ఎందుకోసం అంటే చదువుకున్నది కాబట్టి. సవరణ చేస్తే ఇది పర్మనెంట్, ఇది పర్మనెంట్ కాదు, ఏదో నామకి వాస్తే ఆర్డర్ వచ్చింది కోర్టు కోర్టు నుంచి అని చెప్పుకున్నారు. అంటే ఎందుకోసం అంటే ఇక్కడ వాదించడానికి లక్షల లక్షలు కావాలి, ఒక కేసు వేసుకోవడానికి యాభై వేలు కావాలి, మళ్ళీ దాన్ని వాదించడానికి లక్షల లక్షల పైసలు కావాలి, మళ్ళీ ఇంకెవరైనా పెట్టుకున్నారనుకో మళ్ళీ ఇంకా రిటర్న్ తీసిస్తారు. రెండవది, చంద్రశేఖర్ ఆజాద్ ఒక ఎంపీ అయినా అడ్వకేట్ అయినా ఆయనకు తెలియదా? ఆయన కూడా మాదిగానే, ఈమె కూడా మాదిగానే. ఏదైతే మాయావతి గారు, మళ్ళీ చంద్రశేఖర్ ఆజాద్ గారు కూడా ఒక ఎంపీ, ఆయన ఆయన కూడా మాదిగానే. ఆయన ఇండిపెండెంట్గా గెలిచాడు. ఒకసారి క్లారిటీగా అర్థం చేసుకోండి, తన ఓన్ పార్టీ పెట్టి ఇండిపెండెంట్గా గెలిచాడు. మరి ఆయనకు తెలియదా? ఒక అడ్వకేట్ ఆయన, ఆయనకు తెలియదా ఇది పర్మనెంట్ కాదు? రెండు మూడవది, ఇక్కడ మన తెలంగాణలో ఉన్న మేధావులు, మాదిగ మేధావులు, ఆర్ఎస్పి గారు ఐఏఎస్ ఆఫీసర్ కదా ఆయన, ఆయనకు తెలియదా? ఆయన ఏ రోజున ఒక్క రోజు నోట్ నోటు ద్వారా తీశారండి చెప్పండి? లేదు కదా. నెక్స్ట్ మళ్ళా విశారదన్ మహారాజ్ కావచ్చు, ఆయన కూడా మేధావి కదా. ప్రొఫెసర్ కాశీరామ్ కావచ్చు, మరి అదే కాకుండా గాలి వినోద్ వినోద్ కుమార్ కావచ్చు, ప్రొఫెసర్ తను కూడా. చాలా మంచి మంచి మేధావులు చాలా మంది ఉన్నారండి, చాలా మంది మంచి మంచి మేధావులు ఉన్నారు. ఇది పర్మనెంట్ కాదు. మీకు ఎందుకోసం అంటే ఇది వ్యతిరేకంపై వీడియో చేయట్లేదు, మీకు అర్థమయ్యే విధంగా చేస్తున్నాను. దయచేసి మళ్ళీ ఇంకా కామెంట్లు చేసి నన్ను ఫోన్లు చేసి సతాయించకండి. మీ మంచి కోసం చెప్తున్నాను. ఎందుకోసం అంటే నాకు ఫోన్ చేసిన ఒక అబ్బాయి కాబట్టి దీనిపై ఒక వీడియో తీస్తున్నాను, మీకు తెలవాలి ఇది పర్మనెంట్ అని. చాలా విజయోత్సవ ర్యాలీలు, విజయోత్సవ ర్యాలీలు మీరు డంకాలు బ్యాండలు బజాయించి మోదిస్తున్నారు, కానీ ఇది పర్మనెంట్ కాదు, క్లారిటీగా చెప్తున్నాను. దానికోసం ఒక వీడియో చేస్తున్నాను. కానీ మళ్ళీ నాకు మళ్ళీ ఫోన్లు చేయడం, మళ్ళీ సతాయించడం మీకు క్లారిటీగా చెప్తున్నాను. ఎవరిని కించపరిచే విధంగా చేయట్లేదండి. ఒక ప్రత్యేకించి ఒక ఆర్టికల్ గురించి చెప్తున్నాను. త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ఉంది ఎస్సీ వర్గీ వర్గీకరణ కోసం. త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ఏదైతే ఉందో అది సవరణ చేయండి, అది మీకు అప్పుడు పర్మనెంట్గా అవుతుంది, క్లారిటీగా చెప్తున్నాను. మళ్ళీ మీ ఇష్ట ప్రకారం ఏదైతే వచ్చింది మరి ఎవరు తీసుకురాలి, ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేసిండు మా మందకృష్ణ గారికి కావాలని నేను వీడియో చేస్తున్నా, ఇది పిచ్చి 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 మాటలు దయచేసి మాట్లాడకండి. మేధావులు సైలెంట్గా ఉన్నారు, నేను మాల మేధావులు ఎవరు తీయలే, క్లారిటీగా చెప్తున్నా. మాదిగ మేధావులే సైలెంట్గా ఉన్నారంటే అసలైన కారణం ఏంది మీరు క్లారిటీగా తెలుసుకోండి. ఇది పర్మనెంట్ కాదు, అర్థమైందా? ఇది పర్మనెంట్ కాదు, ప్రతి ఒక్కరు గమనించండి. సరే, మందకృష్ణ ఇంత కష్టపడి మీ మందకృష్ణ గారు ఇంత కష్టపడి ఈ తీర్పు తీసుకొచ్చారనుకోండి, సరే ఆయన వేసిన పిటిషన్కి ఏమైనా రిప్లై వచ్చిందా చెప్పండి? రెండు వేల ఇరవై రెండులో ఆయన ఇచ్చిన పిటిషన్ ఇప్పటివరకు అట్లా అలాగే ఉంది, ఏం రాలే, అసలు రిప్లై రాలే దానికి.
వచ్చిందా? ఇది ఎవరు పంజాబ్ కేసు అని క్లారిటీగా చెప్తున్నా. ఇది అందరికీ తెలిసిన విషయమే, తన కేసు కాదు ఇది, పంజాబ్ కేసు. అది తను వేసిన పంజాబ్ కేసు. ఈయన పోరాటం చేసిండు, ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేసిండు కాబట్టి ఆయన విజయోత్సవాలు జరుపుకుంటున్నాడు. ఆ తప్పులేదండి, ఆ దాంట్లో తప్పులేదు అని క్లారిటీగా చెప్తున్నా. కానీ చదువుకున్న వాళ్ళు కూడా మీరు ఆలోచించండి, అసలు ఏంది మన దాంట్లో మనం ఇప్పుడు అన్నదమ్ములు ఉన్న వాళ్ళకి విడగొట్టుకోవడం వల్ల గొడవలు పడుతున్నాం చాలామంది. మీరు క్లారిటీగా తెలుసుకోండి, దీనికి దానికి ఏం ఎటువంటి సంబంధం లేదు, ఇది తాత్కాలికం. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇంకో ఉదాహరణ చెప్పగలుగుతాను నేను. కేసీఆర్ ప్రభుత్వం మొన్నటి వరకు ఉండండి, కేసీఆర్ ప్రభుత్వం మొన్నటి వరకు ఉండే ఒక ఏదో ఒక తన పథకం పెట్టింది అనుకోండి, ఏది ఎగ్జాంపుల్ చెప్తున్నా, బతుకమ్మ సీరియల్ పెట్టిండు. వేరే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, తీసి వారేస్తారు దాన్ని. <laughs> అది పర్మనెంట్ కాదు, అది మీకు ఈ భాషలో చెప్తే అర్థమవుతుంది. అది తీసి వారేస్తారు వేరే ప్రభుత్వం. అంటే ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కదా, వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు ఏమైనా ఇచ్చుకుంటారు. పర్మనెంట్ ఇవ్వాలంటే దానికి ఒక చట్టం ఉండాలండి, దానికి అది ఖచ్చితంగా పర్మనెంట్ ఉండబోతుంది. అది పర్మనెంట్ కాదు, అది క్లారిటీగా చెప్తున్నా. దాన్ని ఎవరు తీయలేరు, ఇది చేయలేరు అనేది అసంభవం, క్లారిటీగా చెప్తున్నా. కొత్త ప్రభుత్వం వచ్చిందంటే ఖచ్చితంగా తీసి పారేస్తారు. ఇప్పుడు నేను క్లారిటీగా చెప్తున్నా, మీకు ఇంకో విషయం చెప్తాను. ఎగ్జాంపుల్, రేవంత్ రెడ్డి గారు ఒక నాగార్జున గారి సైడ్ది తీసేస్తున్నారు, క్లారిటీగా అందరికీ తెలిసిన విషయం. ఆ ప్రభుత్వం సపోర్ట్ చేసింది, మరి ఈ ప్రభుత్వం తీసేస్తున్నారు. నెక్స్ట్ మల్లారెడ్డిది అంటున్నారు, వీళ్ళది అంటున్నారు. అంటే మీరు అర్థం చేసుకోండి, ఎవరి ప్రభుత్వం అయితే ఏ పార్టీ ప్రభుత్వం ఉంటుందో వాళ్ళదే నడుస్తుంది. కానీ ఈ ఎస్సీ వర్గీకరణ కోసం three forty seven sorry three forty one article సవరణ చేస్తే ఏ పార్టీ వచ్చినా ఏ లీడర్ వచ్చినా దాన్ని ముట్టుకోలేరు, చెయ్యి పెట్టుకోలేరు. మళ్ళా ఇంకా రిటర్న్ సవరణ చేయాలంటే సేమ్ రాష్ట్రాల నుంచి ఏదైతే ఉందో దేశం మొత్తంలో ఉన్న రాష్ట్రాల అసెంబ్లీలో స్థానాల నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎమ్మెల్యేలు సపోర్ట్ చేయాలి. అదే కాకుండా పార్లమెంట్ నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎంపీలు సపోర్ట్ చేయాలి. అప్పుడే వాళ్ళు ఏమైనా చేయగలుగుతారు. అప్పటి వరకు ఎవరు ఎవరేం చేయలేరు, దానికి టచ్ కూడా చేయలేరు, ముట్టుకో కూడా లేరు కూడా దాన్ని కూడా. అర్థమైందా? ఇదే అండి క్లారిటీగా చెప్తున్నా. ఎందుకోసం అంటే మళ్ళీ ఇలా మాట్లాడుతున్నారు ఏంది అని దయచేసి నన్ను ఫోన్ చేసి సతాయకండి. క్లారిటీగా చెప్తున్నా, మీ మంచి కోసమే చెప్తున్నా ఈ వీడియో, అర్థం చేసుకుంటారని. ఎందుకోసం అంటే ఇది చేయాల్సిన అవసరం కూడా నాకు లేదని కాదు, కానీ ఇది క్లారిటీగా ప్రతి ఒక్కరికి తెలవాలి. చదువుకున్న వాళ్ళు కూడా ఇలా చేస్తున్నారంటే వాళ్ళకి తెలవడానికే వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరు దయచేసి మీరు చూడండి, వీడియో చేసిన తర్వాత మీ అభిప్రాయం ఏందో కామెంట్ రూపంలో తెలపండి. కొత్త విషయాలు ఏమైనా ఉంటే చెప్పండి, అన్న ఇలా కాదు ఇలా అని చెప్పండి, పర్వాలేదు, మీ మాటలు వింటాను నేను. క్లారిటీగా అర్థమవుతుందా? మీరు చెప్పండి, ఖచ్చితంగా మీ మాటలు వింటాను. మరి ఇది పర్మనెంట్ కాదు, చివరిగా చెప్తున్నాను, ఇది పర్మనెంట్ కాదండి, అది తాత్కాలిక వచ్చిన ఆ కోర్టు నుంచి ఒక వచ్చిన ఆర్డర్ అంతే. మళ్ళీ ఇంకా వేరే వాళ్ళు వేసింది అనుకో, ఆ వాళ్ళకి ఇంకా ఆర్డర్ రిటర్న్ ఆర్డర్ వస్తే ఎవరేం చేయలేరండి, క్లారిటీగా చెప్తున్నా. ఇదే అండి ఈరోజు నేను చెప్పేది video. Okay, thank you, thank you so much. మరి చూసే వ్యూవర్స్ కూడా కావచ్చు, మీరు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంగా చెప్ పెట్టండి, ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా చేస్తాను నేను. ఓకేనా? Thank you, thank you so much అండి. చూస్తూనే ఉండండి తెలంగాణ ఫిఫ్టీ సిక్స్. నేను మీ Zhade Laxman.